ప్రముఖ గుండె ఊపిరితిత్తుల మార్పిడి వైద్య నిపుణులు, cardiothoracic and vascular heart surgeon doctor PV Naresh Kumar ఇక నుండి విశాఖలో అందుబాటులో ఉంటారు. ప్రతి నెల నాలుగో శనివారం ఆరిలోవా హెల్త్ సిటీలోని వర్మ హాస్పిటల్లో రోగులకు వైద్య సేవలు అందించనున్నారు. అంతర్జాతీయ స్థాయి సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రిగా విజయవాడలో మెడ్స్టార్ హాస్పిటల్ ప్రారంభమవుతున్న నేపథ్యంలో విశాఖలో super speciality heart surgery clinic ను వర్మ హాస్పిటల్లో ప్రారంభించారు.
గుండె, ఊపిరితిత్తులు మానవ శరీరంలో ప్రధాన అవయవాలు. వీటికి అవినాభావ సంబంధం ఉంది. ఒక వ్యవస్థలో సమస్య వస్తే రెండో దానిపై ప్రత్యక్ష ప్రభావం చూపుతుంది. గుండె వైఫల్యం వల్ల ఊపిరితిత్తుల్లో ద్రవం చేరి శ్వాస సమస్యలు రావచ్చు. ఇలాంటి సమయాల్లో వైద్యపరమైన సలహాలు, రోగ నిర్ధారణ కోసం నిపుణులైన వైద్యులను సంప్రదించాలి. అంతర్జాతీయ ప్రమాణాలతో మెడ్స్టార్ హాస్పిటల్స్ వైద్య సేవలు అందిస్తున్నాయి. విజయవాడలో ఈ ఆసుపత్రి త్వరలో ప్రారంభం కానున్న నేపథ్యంలో విశాఖలో cardiology, cardio thoracic vascular surgery వైద్య సేవలు అందించేందుకు ఆరిలోవా హెల్త్ సిటీలోని వర్మ హాస్పిటల్లో ప్రత్యేకంగా క్లినిక్ను అందుబాటులోకి తెచ్చారు. దేశంలోని ప్రముఖ గుండె, ఊపిరితిత్తుల మార్పిడి వైద్య నిపుణులుగా గుర్తింపు పొందిన cardio thoracic and vascular heart surgeon doctor PV Naresh Kumar Varma హాస్పిటల్లో అందుబాటులో ఉంటారు. ప్రతి నెల నాలుగో శనివారం రోగులకు వైద్య సేవలు అందించనున్నారు. ఈ నేపథ్యంలో ప్రత్యేక కార్డియాలజీ సిటీవీఎస్ క్లినిక్ను వర్మ హాస్పిటల్లో ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆసుపత్రి అధినేత డాక్టర్ వర్మ డాక్టర్ నరేష్ కుమార్కు పుష్పగుచ్చం అందజేసి అభినందనలు తెలిపారు. క్లినిక్ వచ్చిన రోగులకు డాక్టర్ నరేష్ కుమార్ హెల్త్ చెకప్ నిర్వహించారు. వారి ఆరోగ్య పరిస్థితిని అడిగి తెలుసుకున్నారు. డాక్టర్ పివి నరేష్ కుమార్ గుండె, ఊపిరితిత్తుల వైద్యంలో ఎంతో నిపుణులైన వైద్యులని ఆయన వద్ద వైద్యం పొందిన రామరాజు, ఎంవీఎస్ఎన్ రాజులు తెలిపారు. తమ కుటుంబంలో నలుగురికి ఆయన శస్త్రచికిత్సలు నిర్వహించారని చెప్పారు. విశాఖలో క్లినిక్ ఏర్పాటు చేసి ప్రతి నెల నాలుగవ శనివారం అందుబాటులోకి రావడం ఆనందంగా ఉందని అన్నారు. గతంలో డాక్టర్ పివి నరేష్ కుమార్ అపాయింట్మెంట్ కోసం హైదరాబాద్ వెళ్లాల్సి వచ్చేదని, విశాఖలోనే అందుబాటులో ఉండడంతో సంతోషమని అన్నారు.
మా ఇంట్లో 2006లోని మా ఫాదర్కి డాక్టర్ పివి నరేష్ కుమార్ గారు బైపాస్ ఆపరేషన్ చేశారు. తర్వాత ఒక 2 సంవత్సరాలకి మా అమ్మగారికి కూడా ఆయనే చేశారు. ఆ తర్వాత మా అన్నయ్య గారికి ఒక 2 సంవత్సరాల తర్వాత ఆయనే చేశారు. తర్వాత రీసెంట్గా నేను కూడా ఆయనతోటే చేయించుకున్నాను. ఆయనతోటి ఆ నమ్మకంతో మేము ఇంకా ఎక్కడికి వెళ్లకుండా ఆ సార్ దగ్గరే చేయించుకున్నాము. ఆయన ఇక్కడ వైజాగ్లో ఆయన ఉండటం మాకు సంతోషం. హైదరాబాద్లో కూడా అక్కడికి హైదరాబాద్ కూడా వెళ్ళి ఆయనతోటి మేము చేయించుకున్నాం. ఇప్పుడు వైజాగ్ రావటం వల్ల అందరికీ మంచి జరుగుతుందని కోరుకుంటున్నాం. నరేష్ కుమార్ గారు చాలా ఇంతవరకు మా అన్నగారికి చేసి 16 సంవత్సరాలు అయింది. ఇంతవరకు ఇప్పటికీ ఈ రోజు కూడా ఆయనకి హార్ట్ తోటి ఇబ్బంది ఏమీ లేకుండానే ఉంది. మా ఫాదర్ కూడా 92 ఇయర్స్, 93 ఇయర్స్. ఆయన కూడా ప్రస్తుతానికి ఏజ్ వల్ల బెడ్ మీద ఉన్నారు తప్పితే హార్ట్ వైజ్ బాగానే ఉన్నారు. ఈయనకి నమ్మకంగా మాకు ఏ ఇబ్బంది లేకుండా ఒకరు చాలా చాలా కేర్ తీసుకుని చేసేవారు. దానివల్ల మేము ఆయన్నే హైదరాబాద్లో కూడా వెళ్ళి ఆయన్నే అప్రోచ్ అయ్యాం. ఇప్పుడు ఆయన వైజాగ్ రావటం సంతోషం.
మీ పేరు చెప్పండి సార్.
నా పేరు MVSN రాజు. నేను 2006లో ఫాదర్కి చేశారు. తర్వాత అదే నమ్మకంతో తర్వాత మా మదర్కి చేశారు 2 ఇయర్స్ తర్వాత. తర్వాత 2 ఇయర్స్ తర్వాత నాకు చేశారు. తర్వాత రీసెంట్గా అపోలో హాస్పిటల్ అక్కడ హైదరాబాద్లో మా బ్రదర్కి కూడా చేశారు. అందరికీ చాలా బాగానే ఉంది. అదే నమ్మకం ఆయన మీద మాకు ఒకరి తర్వాత ఒకరికి రావటం వల్ల ఒకే కుటుంబంలో నలుగురికి ఆయన చేశారు.
ఒకే కుటుంబంలో ఇప్పుడు ప్రాబ్లమ్స్.
అతి క్లిష్టమైన సర్జరీలను విజయవంతంగా నిర్వహిస్తున్నామని డాక్టర్ పివి నరేష్ కుమార్ తెలిపారు. విశాఖ పరిసర ప్రాంతాల నుండి వచ్చే ఎంతో మంది రోగులకు ట్రీట్మెంట్స్ అందజేశామని, ఈ ప్రాంతవాసులకు అందుబాటులో ఉండే విధంగా క్లినిక్ని ఏర్పాటు చేశామని చెప్పారు. ప్రతి నెల 4వ శనివారం ఆరిలోవ హెల్త్ సిటీలోని వర్మ హాస్పిటల్లో ఉదయం 10 నుండి మధ్యాహ్నం 3 గంటల వరకు అందుబాటులో ఉంటానని తెలిపారు.
నమస్తే అండి. నేను డాక్టర్ పివి నరేష్ కుమార్. నేను professor of cardiothoracic surgery, heart transplantation, lung transplantation, ఇంకా మినిమల్ ఇన్వేజివ్ కార్డియాక్ సర్జరీలో స్పెషలైజ్ అయ్యాను. నేను ఇప్పుడు director of heart surgery Medstar hospitals విజయవాడలో కొత్తగా జాయిన్ అయ్యాము. కొత్తగా డిపార్ట్మెంట్ స్టార్ట్ చేశాము. నా ట్రైనింగ్ ఏమొచ్చి All India Institute of Medical Sciences plus జర్మనీలోని లెప్జిక్ హార్ట్ సెంటర్, ఇంకా చెన్నైలో డాక్టర్ కేఎం చెరియన్ సెంటర్లో హార్ట్ ట్రాన్స్ప్లాంటేషన్స్, మినిమల్ ఇన్వేజివ్ అన్ని నేర్చుకున్నాం. ఇది కాకుండా ఇప్పుడు నేను ఇంతకుముందు ఒక 10 సంవత్సరాలు విశాఖపట్నంలో పనిచేశాను వేరే కార్పొరేట్ హాస్పిటల్స్లో 2004 నుంచి 2014 వరకు. సో ఇక్కడ చాలామంది పేషెంట్స్ ఆల్మోస్ట్ ఒక 15 సంవత్సరాల క్రితం, 20 సంవత్సరాల క్రితం ఆపరేట్ చేసిన పేషెంట్స్ కూడా అబ్సల్యూట్ నార్మల్గా ఉన్నారు. సో వీళ్ళందరూ కూడా మనకి ఇక్కడ ఓపీడీ సర్వీసెస్ కోసం వాళ్ళ దీనికోసం ఇక్కడ మేము క్లినిక్ ఒకటి స్టార్ట్ చేస్తున్నాము వైజాగ్లోని. మేము బేసిక్గా అంటే హై అండ్ అంటే వెరీ రిస్క్, హై రిస్క్ ఉన్న హార్ట్ వీక్ అయిపోయిన పేషెంట్స్ ఎవరికైతే బైపాస్ సర్జరీ అవసరమో, లేకపోతే వాల్వ్ రిపేర్స్ అవసరమో, మినిమల్ ఇన్వేజివ్ హార్ట్ సర్జరీ అంటే చిన్న కట్స్ తోటి మనం చేసేది, ఇవన్నీ కూడా గత 20 సంవత్సరాల నుంచి కూడా చేస్తున్నాము ఈ ఆపరేషను. ఇప్పుడు కూడా చాలా సేఫ్గా ఆల్మోస్ట్ 100% సక్సెస్ తోటి కూడా ఈ సర్జరీలు చేసి హార్ట్ లంగ్ ట్రాన్స్ప్లాంట్స్ 30 సంవత్సరాల నుంచి చేస్తున్నాం. సో ఈ హార్ట్ లంగ్ ట్రాన్స్ప్లాంట్ కూడా ఇప్పుడు మాకు 90% వరకు సక్సెస్ వస్తుంది. సో ఇవన్నీ సర్వీసెస్ కూడా మనకు విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం ఈ అన్ని డిస్ట్రిక్ట్స్లో కూడా మనకి అందజేయాలని చెప్పి మా మెడ్స్టార్ హాస్పిటల్స్ సైడ్ నుంచి ఇక్కడ మనం విశాఖపట్నంలో క్లినిక్ కూడా స్టార్ట్ చేస్తున్నాం. ఇప్పుడు కార్డియోథొరాసిక్ అనుకుంటే మెయిన్ ఏంటంటే మనకి హార్ట్ ప్రాబ్లమ్స్ వల్ల ఎక్కువగా మనకి తెలుసుకునేది ఏంటంటే ఎక్కువగా హార్ట్ ఒక రక్తనాళాల బ్లాకేజ్ వల్ల హార్ట్ అటాక్స్ వస్తాయండి. ఆ హార్ట్ అటాక్స్ ఒకప్పుడు అయితే 60 సంవత్సరాలు దాటిన తర్వాత వచ్చేవి. ఇప్పుడైతే 30 సంవత్సరాలు, 20 సంవత్సరాల్లో ఉన్న వాళ్ళకి కూడా వస్తున్నాయి. అది ఎందుకంటే మనం తినే తిళ్ళు, మనం చేస్తున్న పనులు, అంటే మనకి వర్క్లో స్ట్రెస్, ఫ్యామిలీలో స్ట్రెస్, ఇవన్నీ ఉండడం వల్ల ప్రతి పేషెంట్కి ఇప్పుడు కూడా చూస్తుంటే 60 ఇయర్స్, 80, 70 సంవత్సరాలు వచ్చే కూడా వాళ్ళకి స్ట్రెస్ ఉంటుంది. ఆ హార్ట్ ప్రాబ్లమ్స్ ఎక్కువ అవుతున్నాయి. అది కాకుండా కొన్ని పుట్టుకతో వస్తాయి. పుట్టుకతో వచ్చిన చిన్నపిల్లలకి పుట్టిన వాళ్ళు మనం ముందుగా చెకప్ చేసుకోలేకపోతే హార్ట్లో హోల్ ఉండడం, లేకపోతే హార్ట్ తాలూకా రక్తనాళాలు ఇటు అటు చేంజ్ అవ్వడం, ఇవన్నీ కూడా వెరీ సక్సెస్ఫుల్గా మనం ఆపరేషన్ చేయొచ్చు. ఒకప్పుడు హార్ట్ సర్జరీ అంటే మనం ఒకటి మధ్యలో కట్ చేసి చేసేవాళ్ళమి. ఇప్పుడైతే చిన్న కట్స్ తోటి రైట్ సైడ్ నుంచైనా లెఫ్ట్ సైడ్ నుంచైనా మనం చేయొచ్చు. మినిమల్ ఇన్వేజివ్ సర్జరీ అంటాము. సో ఈ స్పెషలైజేషన్ ఆల్మోస్ట్ 25 సంవత్సరాల నుంచి మేము చేస్తున్నాం. సో అన్నీ ఇంతకుముందు లాస్ట్ 10 సంవత్సరాల నుంచి హైదరాబాద్లో ఉండేవాడిని. ఇప్పుడు నేను విజయవాడలోని, విశాఖపట్నంలోని ఈ సర్వీసెస్ మనకి అందజేద్దామని ఇప్పటి నుంచి 2026 సంవత్సరం నుంచి మనం స్టార్ట్ చేస్తున్నాం.
వర్మ హాస్పిటల్లోని ప్రత్యేక కార్డియాలజీ సిటీవీఎస్ క్లినిక్లో coronary artery bypass surgery, total arterial grafting, తక్కువ కోతతో heart bypass, valve replacement repair surgery, aortic aneurysm repairs, stents, heart and lung transplant వైద్య సేవలు ఇక్కడ అందించనున్నారు.